రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చేయడానికి ప్రత్యేక కారణం ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితులలో పత్తిలో చాలా రకాల రసం పీల్చు పురుగులు వస్తున్నాయి. తెల్లదోమ, నల్లి, అనేక రకాల చీడపురుగులు వస్తున్నాయి. వాటికి మనం ఏం మందులు వాడుకోవాలని చెప్పి తెలియడం జరుగుతుంది ఈ వీడియో. ఇది మనకి ల్యాన్సర్ గోల్డ్ అని బయట మార్కెట్లో దొరుకుతుందండి. దీంట్లో టెక్నికల్ వచ్చేసి మనకి ఎసిఫేట్ 50% అండ్ ఇమిడా వచ్చేసి 1.8% ఉంటుందండి. ఇది 2 గ్రామ్ పర్ లీటర్ వాటర్కి మనం వేసుకోవాలి. ఇది ఒకవేళ మీ దగ్గర ల్యాన్సర్ గోల్డ్ అవైలబిలిటీ లేకపోతే మనకి మార్కెట్లో పిప్రోనిల్ దొరుకుతుంది. పిప్రోనిల్ 40%, ఇమిడా 40% టెక్నికల్తోని మనకి పోలీస్ అనే దొరుకుతుందండి. అది కూడా వాడుకోవచ్చు. గరుడ కెమికల్ వాళ్ళది. అది వచ్చేసి 40 to 60 gram per ఎకర్కి వాడతాం మనం. అది డిపెండ్ ఆన్ పెస్ట్ తీవ్రతను బట్టి మనం 40 to 160 gram వరకు వాడుకోవచ్చు. అండ్ అలాగే ఒకవేళ అది అండ్ మార్కెట్లో శంభూస్ అని దొరుకుతుంది. సైపర్మిత్రిన్ 25% ఉంటుందండి, 20% ఈసీ ఉంటుంది. అది కూడా వాడుకోవచ్చు. ఒకవేళ అది కూడా మార్కెట్లో మీకు అవైలబిలిటీ లేకపోతే కాన్ఫిడెంట్ దొరుకుతుందండి, బేయర్ కంపెనీ వాళ్ళది. అది వచ్చేసి ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది, 17.8% ఉంటుంది. ఇది వచ్చేసి 0.5 to 1 ml వరకు వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you.